ముందుగా పార్టీ అధ్యక్షులు, అలాగే చెట్టిపల్లి గ్రామం మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఎనభై మూడు పెళ్లిలో ఆ ఊపు చూసి మిగతా ఊర్లో ఆ ఊపు వచ్చింది. అది ఉదాహరణ. ఫస్ట్ మీటింగ్ అక్కడ జరిగింది. అప్పుడే తాతాజీ అంటే ఎవడో తెలిసింది అందరికీ. అప్పుడు తాతాజీ అంటే ఎవరో తెలియదు. ఇప్పుడంటే అయిపోయిన పరిస్థితి. తాతాజీ తాతాజీ అంటే ఎవడో రా- మొత్తం తెలిసిందంటే ఆ చెట్టుపల్లి గ్రామంలోనే. అలాగే మన మన కానీ కానీ వీళ్ళందరూ కూడా బాగా పని చేసుకుంటూ వచ్చారు. అలాగే మన చెప్పేది చెప్పేది మన చెప్పు ఏ సూరిబాబు గారు తెలుసు నాకు తెలుసు. అలాగే సూరిబాబు గారు ఇప్పుడు జాయిన్ అయినటువంటి నాయకులందరూ కూడా పేరు చేశారు. ఇప్పుడే వాళ్ళందరూ కలిసి సూరిబాబు గారు అయితే మొదటి నుంచి పరిచయం ఉన్నారు. అంటే పార్టీ రీత్యా, సిద్ధాంతాల రీత్యా మనసులో ఒకటైనా పార్టీలు సిద్ధాంతాలు ఏడిస్తే కదా మనం గెలిస్తే కదా తప్పదు. ఇప్పుడు నాకు రాష్ట్రం మొత్తం మీద అన్ని పార్టీ వాళ్ళు నాకు సరదాగా ఉంటారు. కానీ ఎలక్షన్ వస్తే కొట్టు తప్పదు. అది ఇది రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఆ అన్ని పార్టీ వాళ్ళు కలుస్తారు నన్ను. ఫ్రెండ్షిప్ వేరు. మళ్ళీ పార్టీకి వస్తే సిద్ధాంతాలు ఎవరి సిద్ధాంతాలు వాళ్ళకి పెట్టి పోతూ ఉంటాం. అలాగే మన మన మనవడు నేను కూడా మనసు కలిసిన పార్టీ పరంగా సిద్ధాంత పరంగా విభేదిస్తుంటాం. ఒకసారి ఒకసారి తప్పదు. ఒకసారి ఒక ఒక విషయంలో chandrababu గారికి నాకు కూడా విభేదాలు వచ్చే పరిస్థితులు వచ్చాయి సిద్ధాంతాల మీద. అలాగా ఇవాళ చాలా సంతోషం. ఇవాళ రాష్ట్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది, మీరు చూస్తున్నారు. ఎక్కడ చూసినా దోపిడీ. నేను ఇసుక దోపిడీ ఇసుక దోపిడీ అంటాను. జనం అనుకుంటారు ఇసుక దోపిడీ ఏంట్రా అని మాట్లాడతారు. ఆ ఇసుక దోపిడీ గురించి మేస్త్రీలు అని చెప్తారు. ఎన్ని రాష్ట్రం మొత్తం మీద బిల్ బిల్డింగ్స్ ఉంటాయి, ఇల్లు కట్టుకుంటారు కదా, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంటాం మనం మా భాషలో. ఆ కన్స్ట్రక్షన్ వల్ల రాష్ట్రం మొత్తం మీద కొన్ని లక్షల మంది బతుకుతున్నారు. మేస్త్రీలు అవనివ్వండి, ఇసుక వ్యాపారస్తులు కానివ్వండి, ఇటుక వ్యాపారస్తులు కానివ్వండి, సిమెంట్ వ్యాపారస్తులు కానివ్వండి, మరి తర్వాత ఐరన్ ఐరన్ వ్యాపారస్తులు కానివ్వండి, కొన్ని లక్షల మంది ఉన్నారు. వీడు ముఖ్యమంత్రి చేసిన తప్పుడు పనుల వల్ల కన్స్ట్రక్షన్ తగ్గిపోయింది. తగ్గిపోవడం ఎలా తగ్గిపోతుంది అడగచ్చు మీరు. సంవత్సరానికి లక్ష ఇల్లు కట్టాలా, కానీ ఇది పెట్టేటట్టు ఇసుక రేటు పెరిగిపోవడం వల్ల, సిమెంట్ రేటు పెరిగిపోవడం వల్ల, ఐరన్ రేటు పెరిగిపోవడం వల్ల, దీనివల్ల లక్ష ఇల్లు కట్టవలసిన ఇల్లు పాతి పాతి వేలు పడిపోయాయి.
ఆ పాతిక వేలు పడడం వల్ల వీళ్ళందరికీ పని లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. ఐరన్ ఉంది, కరెంట్ రేటు పెంచాడు, ఐరన్ రేటు పెరిగిపోయింది. కరెంట్ ఉంటే కదా ఐరన్ వస్తుంది బయటికి. ఇలా రకరకాల సిమెంట్, భారతీయ సిమెంట్ ఆ భారీ ఇలా అక్కడ రేట్ ఎక్కువ, ఇలా రకరకాల దీని మీద ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కుదేలైపోయాయి. అంచేత ఇటువంటి సంస్థలన్నీ పోయి రాష్ట్రం దివాలా తీసి పరిస్థితి వచ్చింది. ఇవాళ తెలీదు, సంవత్సరానికి వడ్డీ యాభై కోట్ల రూపాయలు, అంతేనా? యాభై వేల కోట్లు. రాసుకున్నారా? వెళ్ళిపోయారా? సంవత్సరానికి యాభై వేల కోట్లు వడ్డీ కడతాడండి. ఇది చేసిన అప్పు యాభై వేలు, యాభై కాదు యాభై వేలు కోట్లు. ఎప్పుడు తీరుతుంది? ఎక్కడ తీరుతుంది? బ్రాందీ షాపుల మీద అప్పు తెచ్చాడంటే ఎవడన్నా ఏమి చూస్తాడా? బ్రాందీ షాపుల మీద అప్పు తెచ్చాడు. ఎన్ని సంవత్సరాలు తెలుసా? పాతిక సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలకు అప్పు తెచ్చాడు. ఇది మూడు నెలలు జైలుకి పోతాడు వీడు. అప్పు ఎవడు కడతాడండి? chandrababu కడతాడా లేదా పవన్ కళ్యాణ్ గారు కడతారా? ఎవడన్నా బుద్ధి ఉన్నవాడు ఎవడన్నా అప్పు తెస్తాడండి బ్రాందీ షాపుల మీద? గెలిచిన వెంటనే బ్రాందీ షాపులు తీసేస్తాడని ఆడవాళ్ళు అందరూ మాటిచ్చాడు. మాటిచ్చి అప్పు తెచ్చాడు. అది మగవాడు. ఇటువంటి పరిస్థితి వచ్చింది. పిల్లల భవిష్యత్తు పాడైపోయింది, అన్నీ అయిపోయి వేళ రాష్ట్రాన్ని కుదీలు చేసి పారేశాడు. ఎక్కడ చూసినా అప్పు, ఒక కాన్స్ ఒక రిజర్వాయర్ లేదు, రాజధాని లేదు, అన్నీ చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ చక్కదిద్దాలంటే సరైన నాయకత్వం కావాలి. నాయకత్వాన్ని బట్టి కదా, నేను నేను బాగుంటే నా వెనకాల బాగా బాగా నడుస్తారు. నేను పనికిమాలని అయితే నా వెనకాల పనికిమాలను ఉంటారు. అంతే లీడర్ అన్న వాడిని సరైన లీడర్ని ఆలోచించాలి, ఆలోచించే శక్తిని పెట్టుకోవాలి మనం. అందుకే పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడినారు, మనం చాలా మంచి మాట అన్నారు. నువ్వు రాజకీయ నాయకుడిగా, ఒక కార్యకర్త రాజకీయ నాయకుడికి ఎదురునోడు చూసావు జగన్మోహన్ రెడ్డి, ఒక విప్లవకారుడు రాజకీయ నాయకుడు అయితే ఏంటో చూపిస్తాను, ఆ సంగతి సంగతి చూస్తాను కదా. అంటే ఆ మాట ఎంత అర్థం సార్? ఒక విప్లవకారుడు రాజకీయ నాయకుడు అయితే పరిస్థితి ఎలాగుంటే నీకు చూపిస్తాను అన్నాడు. ఆ డైలాగ్ ఎంత పవర్ఫుల్ డైలాగ్ తెలిసేది, సినిమా డైలాగ్ కాదు, బయట మాట్లాడేస్తాం, స్టేజ్ మీద మాట్లాడాడు. అంటే అందరూ కలిసి పనిచేయాలో నిర్ణయానికి వచ్చాం. నేను కూడా ఆ రోజు chandrababu చెప్పాను, కళ్ళాల సార్ తప్పదని. మా మా నాయకులు కొంతమంది ఊ అన్నారు కానీ నేను ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదు మాట్లాడంటే, రావణాసురుడిని చంపడానికి రామ చంపిడా చంపిడమ్మా?
రాముడు దేవుడే కదా మనకి, రోజు పూజలు చేస్తాం కదా మనం. రాముడు వెళ్ళి బాణంతో కొట్టాడు, రావణాసురుడు చంపాడు, ఒక బాణం చచ్చిపోతాడు. కానీ చంపలే, అందరు సాయం కోరాడు. ఆంజనేయుడి సాయం తీసుకున్నాడు, కూతురు సాయం తీసుకున్నాడు, ఉడత సాయం తీసుకున్నాడు, ఆవిడ రావణాసురుడు తమ్ముడు విభీషుడి సాయం కూడా తీసుకొని అప్పుడు రామబాణంతో కొట్టి చంపాడు. అలాగే జగన్ chandrababu చెప్పాను నేను, మీరు పవన్ కళ్యాణ్ గారు కలిసి అందరి సాయం తీసుకొని ఈ దుర్మార్గాన్ని రాజకీయ సమ సమాధి చేసామని చెప్పాను. ఇటువంటి దుర్మార్గం సమాజంలో ఉండకూడదండి, సర్వం నాశనం చేసేస్తున్నాడు, కొట్టాలని చెప్తే అప్పుడు పాపం ఇద్దరు ఇద్దరు పెద్దలు కూర్చొని మాట్లాడుకొని ఒక ఒప్పందానికి వచ్చారు. ఒప్పందానికి వచ్చి ఈవేళ అందరం కలిసి సీట్లు కూడా సర్దుబాటు చేసుకున్నాం. ఎక్కడ చిన్న చిన్నవి ఉంటాయి, ప్రెస్టేజ్లు ఉంటాయి. నేనే చెప్పిన అవసరం అయితే నా సీట్లు కూడా ఇచ్చాడని చెప్పిన ఆ రోజు నేను. ఒకవేళ ఈ రాష్ట్రం కోసం నాకు సీట్ ఇవ్వకపోయినా పర్లేదండి, మీ సీట్ ఇచ్చుకోండి అని చెప్పారు. తప్పదు, ఒక్కోసారి తప్పదు, తగ్గాలి, ఎవరో ఒకటి తగ్గాలి వెనక్కి. అందరికీ కావాలంటే ఎక్కడ వస్తుంది, ఎవరో తగ్గాలి, రాష్ట్రం కోసం ఎవరో తగ్గాల్సిందే. నేనే తగ్గుతానని చెప్పాను. అంటే రాష్ట్రం ముఖ్యం, మన పిల్లలు మేమే మన ఎన్నాళ్ళు ఉంటామండి. నాకు అరవై ఏడు సంవత్సరాలు వచ్చాయి, మహా అయితే ఒక ఐదు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఉంటాం, తర్వాత ఎక్కడ పోతాం పోతాం. తర్వాత పిల్లల భవిష్యత్తు ఏంటో ఆలోచించాలి కదా. అలాగే ఆలోచించాం, ఒక నిర్ణయానికి వచ్చాం. చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి ఇంత పెద్ద ఆర్గనైజేషన్లో. ఆ పొరపాట్లు సర్దుబాటు చేసుకొని మనకు ఒకటే దృష్టి, ayyannapaatrudu లీడరా, chandrababu naidu లీడరా, పవన్ కళ్యాణ్ గారు లీడరా, మనవాళ్ళు లీడరా, మనవాళ్ళు లీడరా కాదు. మన ఊరు భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, ఇదే మన దృష్టిలో పెట్టుకొని పోరాడదాం. తప్పనిసరి విజయం సాధిద్దాం. మీకు తెలుసు, ఎనభై మూడు నుంచి చెట్టుపల్లి గ్రామంలో ఏదైనా కార్యక్రమాలు జరిగాయంటే పార్టీని దృష్టిలో పెట్టుకోకుండా కళ్ళు మూసుకొని ఆలోచించండి, తెలుగుదేశం టైంలో జరిగాయి కాదంటారా? ఏ ఏ కార్యక్రమం చూడదు, మీరు వాళ్ళు పార్టీని దృష్టిలో పెట్టద్దు. ఎవరి టైంలో జరిగాయని కళ్ళు మూసుకొని ఆలోచించండి. ఏదన్నా జరిగిందంటే నా మన టైంలో జరిగింది. అన్ని అన్ని హౌసింగ్ కాలనీ కానీ, సిమెంట్ రోడ్లు కానీ, అన్ని స్కూల్ కానీ, నీళ్ళ ట్యాంకులు కానీ, రవణాపల్లి ఆవ నీరు మీకు వచ్చింది కాదు. నేను పట్టుదల పెట్టి సిమెంట్ లైనింగ్ పెడితే అది కూడా చేయలేకపోయాడు. కళ్యాణ మండపానికి శంకుస్థాపన చేస్తే అది ఆఫ్ చేసాడు. నర్సీపట్నం టౌన్లో రెండు కళ్యాణ మండపాలు, మీకు ఒక కళ్యాణ మండపం మండలానికి వచ్చి మీకు ఇచ్చాను. అక్కడ శంకుస్థాపన హోమ్ మినిస్టర్ గారు తీసుకొచ్చి పెట్టారు, శంకుస్థాపన చేశారు, అది కూడా ఆఫ్ చేస్తుంది. తప్పే ఉంది, కళ్యాణ మండపం ఉంటే పెళ్లి చేస్తే కదా, ఎవరికో పెళ్లి చేస్తుంది కదా. అథవా నర్సీపట్నం వెళ్ళేందుకు టెంట్లు వేసుకోవడం కళ్యాణ మండపంలో జరుగుతుంది కదా.
వాటి ట్యాంక్ మనం ఇస్తే ఆడు ఉపయోగం చేసుకోండి, తప్పు లేదు, తప్పు లేదు, మనకే పని చేయాలి. కానీ బాధపడినా చేసింది సంతృప్తి నాకు ఉంది. ఆడు చెయ్యకపోయినా కొడుకు కొడుకు అంటాడు. ఆడు ఆడు కొడుకు పుట్టవు, ఎవడు కొడుకు పడుకు నా కొడుకు నా కొడుకు అంటాడు. ఏం చేద్దాం దానికి మనం ఏం చేస్తాం, కర్మ మనం చేస్తాం. అంచేత మనం ఏం చేస్తే ఎన్ని వద్దు, చేసాం చేసాం. మళ్ళీ దేవుడి దయవల్ల, భగవంతు దయవల్ల, మీ అందరి దయవల్ల, మీ ఆశీర్వాదంతో రేపు గెలిచిన తర్వాత రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మిగిలిన కార్యక్రమం చేసి మీ రుణం తీసుకొని నేను వెళ్ళడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా చేస్తున్నాను. నేను ప్రత్యేక ఒకటి మాట్లాడుతున్నాను, ఆఖరికి ఒకటే ఉంటున్నాను. నాకు కూడా వయసు రీత్యా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అరవై ఏడు సంవత్సరాలు వచ్చాయి. ఈ అవకాశం నాకు ఆఖరి అవకాశం అవకాశం మీ అందరికీ తెలిసింది. దానిలో దాపడం ఉంది. ఐదు సంవత్సరాలు అవబోదరికి డెబ్బై దాటిపోతాయి నాకు. ఈ డెబ్బై తర్వాత ఏ ఎలక్షన్ పోటీ చేస్తాను, ఎక్కడికి వెళ్తాను నేను? అంటే ఆఖరి అవకాశం కాబట్టి మీ అందరి ఆశీర్వాదంతో ఈ ఆఖరి అవకాశంలో మీ ఆశీర్వాదిస్తే మరొక ఐదు సంవత్సరాలు మీకు సేవ చేసే అవకాశం కల్పించమని చెప్పి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈవేళ ఒక మంచి మనసుతో రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని నాతో చేతులు కలిపి తెలుగుదేశం పార్టీ జాయిన్ అయినటువంటి సోదరులకు, సోదరి వాళ్ళందరికీ కూడా, సూరిబాబు గారికి, సోదరు సోదరు వాళ్ళందరికీ, జాయిన్ వాళ్ళందరికీ దానికి మనస్ఫూర్తిగా అంగీకరించి, అంగీకరించడం కాదు, ఒక పది రోజుల నుంచి నా దగ్గరికి వచ్చి పెడదాం సార్, ఇప్పుడు పెడదాం సార్, ఇప్పుడు పెడదాం అని చెప్పి వీళ్ళు కూడా యాక్ట్ చేసి చూపించారు. ఆ తలనొప్పి నాకు లేకుండా చేశారు. అంచేత మీరు అందరూ కూడా కలిసి పనిచేసి మంచి పూర్వం మెజార్టీ అలా వచ్చి అలా తీసుకొచ్చి నర్సీపట్నం గెలుపులో ప్రథమ స్థానం చెట్టిపల్లి నిలబడాలని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much అండి.
మరి
ఏ ప్రసాద్ ప్రసాద్ గ్రూప్ ఫోటో ఫోటో బాయ్ సొల్లు చెప్తే మనం చూడు. అక్కడ అక్కడ అవునా చూడు, అక్కడ
చూనివరా మన సర్దుతాం.
చూడు చూడు పని చూడు చూడు, సరిపోయింది చూడు, ఒకసారి చూసుకో, ఫోటో తీసుకో.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ దినం చాలా సుదినం. మరి మండలంలో చిట్టిబెల్లి పంచాయతీ అన్నది చాలా పెద్ద పంచాయతీ. ఆ పంచాయతీలో మన తెలుగుదేశం పార్టీకి భారీగా ఈవేళ చేరికలు జరుగుతున్నాయి. అక్కడ ఉన్న సర్పంచ్ గారు వాళ్ళ వార్డు మెంబర్లతో కార్యకర్తలతో కలిసి ఈరోజు మరి మాజీ మంత్రివర్యులు అయ్యన్న పాత్రుడు గారి ఆధ్వర్యంలో ఈ మాతో కలిసి తెలుగుదేశం పార్టీకి వైసీపీ పార్టీ యొక్క విధానాలు నచ్చక, వాళ్ళు చేసే దురాగతం నచ్చక వేళ తెలుగుదేశం పార్టీలో చేరడం కోసం సుముఖత చూపించి ఈ రోజు భారీగా తరలి వచ్చారు. అంచేత వాళ్ళందరికీ కూడా స్వాగతం చెప్తూ మహిళలకు కానివ్వండి, మా వార్డు మెంబర్లకు కానివ్వండి, మరి ముఖ్యంగా ప్రెసిడెంట్ గారికి మా స్వాగతం లైన్లో వచ్చి రాజారావు గారు అయ్యన్న పాత్రుడు గారి చేతుల మీదుగా కండువా వేయడం జరుగుతుంది. రాజారావు గారు అలాగే మరి ముందులో ఉండి ఇప్పటి వరకు పార్టీ నడుపుతూ ఉన్న రాజారావు గారు కానీ సతీష్ గారు కానీ మరి వేదిక మీద ఉన్నారు. వారి సమక్షంలో పెద్దల అయ్యన్న పాత్రుడు గారు కండువా వేయడం జరుగుతుంది. అందరూ మంచి కృషిగా పనిచేసి మంచి మెజార్టీని తీసుకు వస్తారని ఆశిస్తూ వాళ్ళందరికీ కూడా స్వాగతించడం జరుగుతుంది. ఇప్పుడు రాజారావు గారు ఒకరు ఒకరిని పిలవలసిందిగా కోరుతున్నాను.
గజాల నూకరత్నం గారు, నాగరత్నం గారు సర్పంచ్. అలాగే
సార్ సార్ ఒకసారి sir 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 పట్టుకోండి సార్ సార్.
సార్ ఇటు చూడండి సార్.
ఓకే ఓకే
మీరు కొద్దిగా వెనక్కి జరగండి గురుగారు.
అలాగే గజాల సూరిబాబు గారు వైస్ సర్పంచ్.
ప్రసాద్ రెడీగా ఉండు.
అలాగే చిల్లూరు అప్పారావు గారు ఎక్స్ ఎంపీటీసీ. అలాగే కర్ణం రాంబాబు ఫస్ట్ వార్డు మెంబర్. అలాగే బంటు రమణ, బంటు రమణ నాలుగో వార్డు మెంబర్. మోపాడు అప్పారావు, మోపాడు అప్పారావు ఎనిమిదో వార్డు మెంబర్ అండి. కండ్రెడ్డి లక్ష్మి ఆరో వార్డు మెంబర్. వెలంకాల నూకరత్నం పదమూడో వార్డు మెంబర్ అండి.
Photo photo photo.
కలిమి రాజేష్ వైసీపీ కార్యకర్తలు. సుంకర బాబ్జీ, బంటి సత్య బంటి సత్యబాబు, గల్లా సూరిబాబు, గల్లా సూరిబాబు రావు, వల్లూరు నాగేశ్వరరావు. చాలా గట్టిగా కష్టపడ్డారండి. అంటే పార్టీ అపోజిషన్ పార్టీలో పొగడాలి. ఒక రూపాయి ఇన్కమ్ లేని వ్యక్తి అండి, భూములు లేవు, ఏమి లేవు, మేస్త్రే, కానీ పార్టీ కట్టుబడి కష్టపడ్డారు.
ఇంకా అవతల పార్టీ మన పార్టీ.
కానీ చెప్తున్నాను, అంత బాగా కష్టపడ్డారు. అలాగే రాంబాబు, ఇంక వీళ్ళిద్దరూ చాలా కసిగా పనిచేస్తారండి. గల్లా సూరిబాబు.
విజయ్.